హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ, మన యూట్యూబు ప్రేక్షకులు ఎలాగ అభివృద్ధి చెందుతున్నారో దాన్ని ఉదాహరణగా నేను ఒక కథ చెప్తాను. ఆ కథకి మన యూట్యూబ్ ఛానల్కి వాళ్ళకి కూడా దగ్గరగా పోలికలు ఉన్నాయన్నమాట బాగా. అది మీరు గమనించాలి. ఏంటంటారా, ఒక అతను కొత్తగా వ్యాపారం మొదలు పెడుతున్నాడు. అలాగని తనకేమీ తెలీదు. తెలియనప్పుడు ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి అతను బాగా వ్యాపారంలో బాగా అభివృద్ధి చెంది బాగా లాభాలు పొందుతూ బాగా మంచి పేరు తెచ్చుకున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి, బాబు నేను వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ఎలాగో కొంచెం చెప్పండి, మెలకువలు చెప్పండి అని అన్నాడు అనమాట. ఒక్కసారి చెప్ చెప్తే అర్థం కాదు, నువ్వు కొన్ని రోజులు ఇక్కడ ఉండి చూస్తూ ఉండు అని అన్నాడు అనమాట. అలాగే ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. కానీ అతనికి మాత్రం చెప్పట్లేదు. ఇలా కాదని, అయ్యా నేను నాకు సలహా ఇస్తే నేను వేరే వ్యాపారం చేసుకుంటాకి వెళ్తాను నేను అనేసి అడిగితే, సరే అయితే నీకు నచ్చిన వ్యాపారం నువ్వు చెయ్యి, నీకు ఏది బాగా కలిసి వస్తుందో అది చెయ్యి, నువ్వు బాగా బుర్ర పెట్టి ఆలోచించు అనేసి చెప్తాడనమాట. ఇందులో అతను చెప్పింది ఏమీ లేదు. సరే అనేసి వెళ్ళిపోయాడు అనమాట. అప్పుడు వెళ్ళిపోయాక అతను మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత బాగా ఆలోచించాడనమాట. అక్కడ ఎవ్వరూ చేయని వ్యాపారం ఇతను చేస్తున్నాడనమాట. అది ఏంటంటే పులిహోర అమ్మటం అనమాట. మార్కెట్లో ఎక్కువగా పులిహోరలు ఎవరు అమ్మరు కదండి. ఆ పులిహోరని తయారు చేసి మార్కెట్లో అమ్మటానికి ప్రేరేపించాడనమాట. ఒక బాణ నిండా మంచినీళ్ళు పెట్టుకున్నాడు, నాలుగైదు గ్లాసులు పెట్టాడు. బాగా మంచి సువాసనతో కలిగిన పులిహోరను చేసి ఒక పళ్ళెం పెద్దది, ఒక పళ్ళెం చిన్న పళ్ళెం కింద అరపళ్ళెం, నిండు పళ్ళు అని దానికి పేరు పెట్టి, అరపళ్ళానికి పావలా, నిండు పళ్ళానికి అర్ధ రూపాయి అని పేరు పెట్టాడు అనమాట. పెట్టి ఆ వ్యాపారం బాగా సాగుతుంది. సాగుతూ ఉండగా ఇతను ఇంకా పెద్ద మనిషి దగ్గరికి ఇతను కొత్తగా వ్యాపారం చేసేవాడు వెళ్ళలేదు. ఇంకా ఇతను వ్యాపారం బాగుంది, అందరూ పులిహోర తింటున్నారు బాగుందని ఒకటికి రెండు సార్లు అందరూ పుల్లు పళ్ళు అయితే అయ్య బాబు తినలేనేమో అనుకుని అరపళ్ళువే తీసుకుంటున్నారనమాట. కానీ తినేవాళ్ళు మాత్రం పుల్లుగా పుల్లు పళ్ళు తినేస్తున్నారు అనమాట. రెండు సార్లు రెండు పళ్ళలు తీసుకుంటున్నారు అనమాట. ఇలాగ మొత్తం మీద వ్యాపారం చేసుకుంటున్నాడు అనమాట. చేసుకుంటూ కొంచెం బాగా రద్దీ ఎక్కువైంది, జనాలు బాగా వస్తున్నారు. మన యూట్యూబ్ ఛానల్ నా నా ఛానల్ కంటే ముందు ముందు పెట్టిన వాళ్ళ ఛానల్ లాగా లక్షల్లో సబ్స్క్రైబర్ లాగా అతనికి కూడా ముగ్గురు పనివాళ్ళని పెట్టుకుని శుభ్రంగా వ్యాపారం సాగించుకుంటున్నాడు అనమాట.
సాగించుకుంటూ ఉండి అలాగే ఇప్పుడు ఈ సలహా ఇచ్చిన అతను ఇతను రావట్లేదేంటి, నన్ను ఏమి అడగట్లేదేంటి అనేసుకుని అతనికి అనుమానం వచ్చి అతనే స్వయంగా వెళ్ళాడనమాట. అతనే స్వయంగా వెళ్ళి ఏంటి కనుక్కుందామని చూసేటప్పటికి జనాలు బాగా ఎక్కువగా ఉన్నారు, నుంచుంటానికి కూడా ఖాళీ లేదనమాట. ఆ పని అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఈయన, అయ్యా నాకు పులిహార కావాలి అనేసి, అరపళ్ళు పులిహార కావాలి, పుల్లుగా పళ్ళు వద్దు నాకు, నేను తినలేను అని అంటాడనమాట. అతను ఏం చేస్తాడంటే పళ్ళు నిండగా పులిహార పెట్టి ఇస్తాడనమాట. నేను ఇంత తినలేనయ్యా, నాకు అరపళ్ళు కావాలంటే ఇది అరపళ్ళమేనండి అంటాడనమాట. శుభ్రంగా తినేస్తాడనమాట. తిని కానీ మంచినీళ్ళు తాగిన తర్వాత పావలా ఇస్తాడనమాట. బాబు ఇది పావలా కాదు అర్ధ రూపాయి అంటాడనమాట. నేను సగమే ఇమ్మన్నాను కదా అంటే, ఇది సగమే బాబు, మీరు అర్ధ రూపాయి ఇవ్వండి అనేసి అంటాడనమాట. ఇలాగా ఇంత మోసం చేస్తారని గట్టిగా అరుతాడనమాట. ఇలాగని ఇతని దగ్గర సలహా తీసుకున్న అతను ఇతన్ని చూడలేదనమాట. ఈ గట్టిగా మాట్లాడేటప్పటికి అతని గొంతు గుర్తుపట్టి ఆ బాబు దగ్గరికి వెళ్ళి, అయ్యో ఈ బాబు దగ్గర డబ్బులు తీసుకోకు అనేసి ఆ పని అబ్బాయికి చెప్పి మొత్తం మీద పరామర్శించి కూర్చోబెట్టి రద్దీ స సర్దుమణిగి దాకా ఉండి, నువ్వు వ్యాపారం చేసుకుంటున్నావు బాగానే ఉంది, కానీ మోసం చేయకూడదు కదా, ప్రజలను మోసం చేస్తున్నావు అని అడుగుతాడనమాట. మోసం ఏముందయ్యా ఇందులోని, అరపళ్ళు ఏమో పావలా, పుల్లు పళ్ళు ఏమో అర్ధ రూపాయి పెట్టాను, కానీ తినేవాళ్ళు మాత్రం అరపళ్ళు ఒకసారి అరపళ్ళు ఒకసారి అలా రెండు సార్లు తింటున్నారు, పుల్లు పళ్ళుమే తింటున్నారు, నాకు పని ఎక్కువ అవుతుంది, అందుకే ఏం చేశానంటే పళ్ళు నిండా కూడా పులిహార పెట్టేసి అర్ధ రూపాయి తీసుకుంటున్నాను, ఇందులో మోసమే ఉంది అని అడిగాడు అనమాట. అప్పుడు అయితే అలాగా అయితేనే పులిహార మాత్రం చాలా రుచిగా చేసావు, చాలా బాగుంది, అయితే ఇందులో మోసం ఏమీ లేదులే, అయితేని బాగానే ఉంది, బాగా చేసుకో అనేసి అతన్ని భుజం తట్టేసి ఇతను వెళ్ళిపోతాడనమాట. ఇంతకీ ఇందులో మీకు అర్థమైంది ఏంటి చెప్పాలండి? మీకు అర్థమైందో లేదో నాకు తెలీదు. అక్కడ ఇచ్చిన సలహా ఏమీ లేదు అతను, కానీ అతను సలహా ఇచ్చాను అనుకుంటున్నాడు. కానీ ఇతను మాత్రం అతను బుర్రని వాడాడనమాట. ఏం బుర్ర వాడాడంటే అక్కడ ఎవరూ చెయ్యని పని ఇతను చేస్తున్నాడు. అది ఇప్పుడు యూట్యూబర్లు అలా కాదు, వంటలు చేస్తే పది మంది వంటలు చేస్తారు, అందరూ వంటలు చేస్తున్నారు, అందరూ మాట్లాడుతున్నారు, అందరూ కూడా పాటలు పాడుతున్నారు, అందరూ డ్యాన్సులు వేస్తున్నారు, అందరూ ఇంకా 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 అలా అన్ని రకాలుగానే ఎన్నని ఎంతవరకు చేసుకుంటూ వస్తారు తెలీదు.
ఒక వీడియోనే వంటల ప్రోగ్రామే అనేసి రకరకాల రకరకాల ఎన్ని రకాలని చేయగలుగుతారు, ఎన్ని వీడియోలని చేయగలుగుతారు? చేయలేరు. అందులో వెరైటీ అంటే తలకిందులుగా గిన్నె ఎగరేసి, తలకిందులుగా స్టవ్ వెలిగించి, తలకిందులుగా పైకి ఎగరేసుకుంటూ వండే పదార్థాలని రకరకాలుగా డ్యాన్స్ వేసుకుంటూ వండుతూ ఉంటే అదొక వెరైటీ అన్నమాట. అది జనాలు చూస్తారు. ఈదెక్కి బాగా దెబ్బలాడుకుంటూ ఉంటే ఆ వీడియోలు చూస్తూ ఉంటారన్నమాట. ఇంకోటి, బాగా డబ్బులు ఎక్కువయ్యి గుడ్డలు తక్కువయ్యి జనాలు తయారవుతున్నారు యూట్యూబుల్లో, వాళ్ళ వీడియోలు బాగా చూస్తారన్నమాట. నాలుగు మంచి మాటలు చెప్పి ఏదో మనం కూడా యూట్యూబ్లో కనిపిద్దాము, జనాల ముందుకు వెళ్దామని నాలాంటి కొంతమంది ఏదో ప్రయత్నాలు చేస్తుంటే ఆ వీడియోలు వెళ్ళవు. మానేద్దామా అనుకుంటూనే మళ్ళీ ఇంతవరకు వచ్చే మానేస్తాం ఎందుకు, ఏదో రకంగా ఏ ఒక్క వీడియో అయినా వైరల్ అవ్వకుండా ఉంటుందా అన్న ఉద్దేశంతో మళ్ళీ మొదలుకొస్తాం అన్నమాట. ఏది ఏమైనా కానీ మనం బుర్రకి తెలివితేటలు ఉపయోగించాలి. ఎవరు చేయని పని మనం చెయ్యాలి, చేసి ఉండాలి, అది కూడా బాగుండాలి. కంటెంట్ కంటెంట్ అంటారు కదా, ఈ పులిహోరలాగా రుచిగా ఉండాలన్నమాట. కంటెంట్ రుచి కలిగిన కంటెంటు ఉంటే చూస్తారన్నమాట. అదనమాట. అది సగం పులిహోర అయినా పుల్లి పులిహోర అయినా అతనేమి మోసం చేయలేదు. కాకపోతే చూసే వాళ్ళకి అర్థం కాదు కొన్ని కొన్ని విషయాలు. ఇప్పుడు ఆర్గానిక్ ఆర్గానిక్ అనేసి కొంతమంది ప్రొద్దుటే వాకింగ్కి వెళ్తున్నారు చాలామంది. అక్కడ అంబలు తయారు చేస్తున్నారు. పొద్దుటే నాలుగైదు క్యాన్లతోటి రెండు మూడు రకాల జ్యూసులు అంటే అంబలు అనమాట. సోడి జావా, తర్వాత ఏమో ఈ మిల్ మిల్లెట్స్ ఉంటాయి కదండి ఐదు రకాలు, అలాంటివి కలిపి బాగా జ్యూస్ కింద తయారు చేసి కుండ పెట్టి ఆ కుండలో ఒక్కొక్క కుండలో ఒక్కొక్క చిన్న చిన్న కుండలు దొరుకుతున్నాయి కదండి, ఆ కుండల్లో పోసి పెడుతున్నారనమాట. ఈ వాకింగ్కి వెళ్ళేవాళ్ళు శుభ్రంగానే అది తాగి వాకింగ్ చేసుకుని వచ్చేసి అది తాగేసి ఇంటికి వెళ్తున్నారనమాట. ఇక్కడ మాకు బస్ స్టాండ్ దగ్గర సేమ్ అదే పొజిషన్ జరుగుతుంది.
ఇప్పుడు అలాంటి పనులు మనం చేయలేమనుకోండి. అది ఫస్ట్ గుంట ఎవరు పెడతారో వాళ్ళే క్లిక్ అవుతారు. ఒక చెట్టు వేసిన తర్వాత పైకి వెళ్తూ ఉంటుంది అనమాట. కింద ఏర్లకి మొక్కలు వస్తాయి, అవి పెద్దగా గ్రోత్ ఉండదు. మన పరిస్థితి కూడా చిన్న మొక్కల్లాగే అలా కుంటుకుంటూ కుంటుకుంటూ ఎక్కడికో వెళ్తూ ఉంటాయి అన్నమాట. నేను చెప్పింది మీకు ఏమైనా అర్థమైందండి? ఉంటానండి మరి. ఫుల్గా చూస్తే వీడియో నేను చెప్పింది ఏమైనా మీకు కొంచెం అర్థమవుతుంది, చూడడానికి ప్రయత్నం చేయండి. బాయ్ అండి. మరి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదములు. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. చూడడానికి నా వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. ఉంటానండి.